గిద్దలూరు నియోజకవర్గం 6 మండలాలు, ఒక నగర పంచాయతీ. ఈ గడిచిన 5 సంవత్సరాల్లో నేను పనిచేసిన విధానం మార్కాపురం నియోజకవర్గంలో అక్కడ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరం 365 రోజులు ప్రజలకు అందుబాటులో ఉండడం, అక్కడే నివసించడం, ఈ 5 సంవత్సరాల పాటు 2019 నుంచి 2024 వరకు ఎక్కడ నియోజకవర్గానికి దూరంగా ఉండకుండా నిత్యం ప్రజల్లో ఉంటూ అన్ని పార్టీ కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు మరియు అన్ని విధాలుగా స్కూల్స్లో కూడా స్ఫూర్తినిచ్చే కార్యక్రమాలు టీచర్స్ తోటి కలయికతోటి చేస్తూ ఈ 5 సంవత్సరాల్లో ప్రతి ఒక్క మండలం కానీ పట్టణం కానీ నియోజకవర్గ స్థాయి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు దాదాపు సగం పైనే పూర్తయినాయి. అన్ని విధాలుగా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేసి.